హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So mega డిఎస్సికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. మరి నేటితో అప్లికేషన్స్ టైం అనేది పూర్తి కావడం జరుగుతుంది. మరి ఇప్పటికే దాదాపుగా 5.31 లక్షల వరకు దరఖాస్తుల నమోదు జరిగింది. అంటే ఇంకా చాలామంది అప్లికేషన్కి సంబంధించి ప్రైమరీ స్టేజ్ లెవెల్కి సంబంధించిన దాన్ని అప్డేట్ చేసుకొని ఉన్నారు. అంటే ఈ రోజు అంటే నిన్నటి వరకు కూడా పేమెంట్ అనేది లాస్ట్ అనమాట. మరి ఇంకా అప్లికేషన్ ఎవరైనా చేయకుండా ఉంటే వాళ్ళు ఈ రోజు అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఈరోజు అర్ధరాత్రి వరకు మాత్రమే అవకాశం అనేది ఉంటుంది. సో అభ్యర్థులు గమనించండి. సో చివరి రోజు మరో 50,000 మంది దరఖాస్తు చేసుకునే అవకాశం. మరి దరఖాస్తుతో సర్టిఫికెట్లు అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదన్న అధికారులు. డిఎస్సి 2024 కంటే ఈ ఏడాది 1,00,000 దరఖాస్తులు అధికంగా వచ్చాయి. మరి ఇటీవల కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా మనకి సో డిఎస్సికి చాలా తక్కువ అప్లికేషన్లు వచ్చాయి, సో డిఎస్సికి పోటీ చాలా తక్కువగా ఉంది, ఇదంతా చెప్పుకుంటూ వచ్చారు. మరి వాస్తవానికి డిఎస్సికి వచ్చినటువంటి అప్లికేషన్ల సంఖ్య 2024తో పోలిస్తే 2025లో చాలా ఎక్కువగానే వచ్చాయి. మరి పోటీ కూడా అంతే విధంగా, అంటే పోటీ కూడా చాలా తీవ్రంగానే ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ కూడా చాలామంది తమ అదృష్టాన్ని పరీక్షించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం, ఎవరైతే నీట్గా హార్డ్ వర్క్ చేసుకుంటూ వస్తున్నారో, సో ఈ యూట్యూబ్లో లేదా వేరే వేరే ఈ పోస్ట్ పోన్ సంబంధించి కానీ లేదా 90 రోజుల సమయం గడువు గురించి కానీ ఇలాంటి వార్తలన్నీ వినుకుంటూ ఎవరైతే సమయాన్ని వృధా చేశారో రేపటి రోజున సో జూన్లో జరిగేటటువంటి ఎగ్జామ్లో మాత్రం ఖచ్చితంగా వాళ్ళు 100కి 100% ఫీల్ అవుతారు అక్కడ కూర్చొని. ఈవెన్ వాళ్ళకి బాగా తెలిసిన ప్రశ్నలు వచ్చినా కూడా ఆన్సరు చేయలేని పరిస్థితులు ఖచ్చితంగా కనిపిస్తారు. ఎందుకంటే ఇవన్నీ పక్కన పెట్టి ఎవరైతే సీరియస్గా చదువుకుంటూ ఉన్నారో వాళ్ళు అద్భుతంగా రేపు ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా రాస్తారు జూన్లో, ఎటువంటి డౌటు లేదు. మరి గతంతో పోలిస్తే ఇప్పుడు అప్లికేషన్ల సంఖ్య అనేది కూడా పెరిగింది. సో చాలామంది ఏం చెప్పారు, అప్లికేషన్స్ ఏమీ పెరగలేదు, చాలా తక్కువే వచ్చాయి, చాలా తక్కువే వచ్చాయి అంటున్నారు. అంటే జిల్లాల వారీగా విభజన తీసుకుంటే మనకి 13 జిల్లాలకు సంబంధించి తీసుకుంటే యావరేజ్గా ప్రతి జిల్లాకి కూడా ఒక 25,000 నుంచి 30,000 అప్లికేషన్స్ అయితే వచ్చినట్టుగా క్లియర్గా అర్థమవుతూ ఉంది. అయితే ఇక్కడ కొన్ని జిల్లాలు ఎక్కువ పోస్టులు ఉన్నాయి, మరి కొన్ని జిల్లాల్లో తక్కువ పోస్టులు ఉన్నాయి. మరి కొంతమంది నాన్ లోకల్ కూడా అప్లై చేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి అయితే ఇక్కడ మనకి డిఎస్సికి సంబంధించి సో జూన్ 6 నుంచి కూడా ఎగ్జామ్స్ అనేటివి యథావిధంగా జరుగుతాయి. మీరు మళ్ళీ అభ్యర్థుల్ని తప్పుదోవ పట్టించేటటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. సో ఎగ్జామ్ అనేది దగ్గరకు వస్తుంది. మరి గతంలో కూడా గ్రూప్ 2 విషయంలో కూడా అదేవిధంగా డైలమాలో పెట్టారు. ఒక వారం 10 రోజులు అభ్యర్థుల్ని ఎక్కడ కూడా చదవనీయకుండా యూట్యూబ్లో చెప్పే అన్నెసెసరీ ఇన్ఫర్మేషన్ వల్ల ఎక్కువ మంది పక్కన పెట్టేస్తారు. కానీ ఫైనల్గా ఏమైంది, ఎగ్జామ్ జరిగిపోయింది. సో డిఎస్సి కూడా అంతే. సో డిఎస్సికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది ప్రభుత్వం. సో కాబట్టి డిఎస్సి అనేది అనుకున్న షెడ్యూల్ ప్రకారమే జరుగుతుంది. సో మీరు ఇప్పటికైనా సరిగ్గా చదవని వాళ్ళు ఈ కొద్ది రోజులైనా కొంతవరకు చదివితే ఎంతో కొంత ప్రయోజనం ఉంటుంది. ఆల్రెడీ సీరియస్గా చదివిన వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ అన్నీ పక్కన పెట్టేసి కేవలం పుస్తకాలకు మాత్రమే పరిమితం అవ్వండి. ఈ 15 రోజులు లేదా ఈ 20 రోజులు లేదా నెల రోజులు ఏదైతే ఉంటుందో, సో ఏదైనా ప్రభుత్వం నుంచి ఏదైనా మార్పు గురించి ఏదైనా ప్రకటన ప్రభుత్వం నుంచి అఫీషియల్గా వస్తే తప్ప ఎవ్వరు చెప్పినా కూడా మీరు దీన్ని పట్టించుకోవద్దు. ఏ యూట్యూబ్ ఛానల్ చెప్పినా కూడా, అంటే మనకి లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉండి వాళ్ళు చెప్తేనే అది పెద్ద గొప్ప విషయంలాగా ఫీల్ అవుతూ ఉంటారు. ప్రభుత్వం నుంచి అఫీషియల్గా ఏదైనా వస్తే దాని గురించి మాత్రమే మీరు రియాక్ట్ అవ్వండి తప్ప మిగతా వాళ్ళు ఎవరు ఏది చెప్పినా కూడా పట్టించుకోకండి. సో ప్రిపరేషన్ పైన మాత్రమే దృష్టి పెట్టండి, ఫస్ట్ థింగ్. ఓకే, సో ఈ నెల రోజులు కూడా మీరు పుస్తకాలకే పరిమితం అవ్వాలి. సో యూట్యూబ్, సెల్ ఫోన్స్ అన్నీ పక్కన పెట్టండి. సో యూట్యూబ్ స్టార్ట్ చేశారు అంటే ఒక అర్ధ గంట క్లాసు దాదాపు ఒక గంట, 2 గంటలు, 3 గంటలు అట్లా మీకు తెలియకుండానే మీ టైం వేస్ట్ అవుతుంది. సో అక్కడ వినడం కన్నా కూడా మీరు ఎక్కువగా ఈ సమయంలో ప్రాక్టీస్ చేయాలి. సో ప్రాక్టీస్ చేయండి, ఎక్కడ మిస్టేక్స్ పోతున్నాయో రెక్టిఫై చేసుకోండి. సో వాటిపైన దృష్టి పెట్టండి తప్ప సో మిగతా వాటన్నిటిని కూడా పక్కన పెట్టండి. సో పోటీ అయితే తీవ్రంగానే ఉంటుంది అన్ని జిల్లాల్లో కూడా. సో అందరూ కూడా do or die అనే కోణంలోనే ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు ఎవరైతే ప్రిపరేషన్ సరిగ్గా చేయలేదో అభ్యర్థులు, మరి వాళ్ళందరూ కూడా రేపటి రోజున ఖచ్చితంగా బాధపడతారు. కాబట్టి ఇప్పటికైనా కొంచెం సో జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఆల్రెడీ ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అయ్యి సో టెస్ట్లు ప్రాక్టీస్ చేసుకుంటూ ఎక్కడైతే మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారో వాళ్ళు 100కి 100% రేపు డిఎస్సిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కాబట్టి మెగా డిఎస్సికి సంబంధించి అన్నీ కూడా పకడ్బందీగా జరుగుతూ ఉన్నాయి. మరి అప్లికేషన్ కూడా లాస్ట్ డేట్ ఈ రోజే కాబట్టి ఇంకా అప్లికేషన్ ఎవరైనా చేయకపోతే ఈరోజు చేసేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్లికేషన్కి టైం అనేది పెంచరన్నమాట. ఓకే, సో ఇది ఈ వీడియోకి సంబంధించి. సో డిఎస్సికి సంబంధించి ఈసారి గతంతో పోల్చుకుంటే భారీగానే అప్లికేషన్స్ వచ్చాయి. మరి భారీగా అప్లికేషన్స్ వచ్చాయి అంటేనే భారీగా పోటీ కూడా ఉంటుందని అర్థం. కాబట్టి అన్నీ పక్కన పెట్టేయండి, సోషల్ మీడియాకు దూరంగా ఉండండి. ఈ నెల రోజులు పరీక్షల కోసం ప్రత్యేకించి టెక్స్ట్ బుక్స్ పైన బాగా దృష్టి పెట్టండి. Okay, so and GK current affairs సంబంధించి మన దాంతో ఆల్రెడీ ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ కూడా అప్డేట్ చేసి ఉంచాం. అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్స్ని కూడా అప్డేట్ చేస్తూ ఉన్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకొని మీకు నచ్చితేనే జాయిన్ అవ్వచ్చు. Okay, so thank you for watching. So thank you so much.